మనం ఓట్లు ఎవరికి వేస్తున్నాం? పార్టీలకా, నాయకులకా? ఎవరు ఎప్పుడు ఏ పార్టీలో ఎందుకు ఉంటున్నారు? ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు? ఏ పార్టీలోకి మారిపోతున్నారు? ఏది అర్థం కాని పరిస్థితి. దేశమంతటా ఇదే పరిస్థితి. ఎవరు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటున్నారో ఏమీ తెలియదు. ఎన్నికలకు ముందు ఒక పార్టీ, ఎన్నికలకు తర్వాత మరో పార్టీ. ఎన్నికలకు ముందు ఏ పార్టీలో ఉన్నప్పటికీ ఎన్నికల తర్వాత అధికారం వైపు షిఫ్ట్ కావడమే తమ అస్తిత్వానికి మనుగడ అనుకుంటున్నారు. 1985లో రాజీవ్ గాంధీ హయాంలో పార్లమెంటు తెచ్చిన ఫిరాయింపుల వ్యతిరేక చట్టానికి ఎప్పుడో తూట్లు పడ్డాయి. ఇప్పుడు ఆ ఫిరాయింపులను పట్టించుకునే నాథుడే లేకుండా పోయాడు. ఎవరు ఏ పార్టీ నుంచి గెలిచినప్పటికీ ఆ తర్వాత పార్టీ మారినా వారిపై ఎలాంటి అనర్హత వేటు పడే అవకాశమే లేకుండా పోయింది. ఈ చట్టానికి అప్పుడెప్పుడో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా chandrababu Naidu ఉన్నప్పుడే తూట్లు పడ్డాయి. 1995లో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కూలదోసినప్పుడు chandrababu వర్గానికి ఫేవర్ చేయడం ద్వారా అప్పటి స్పీకర్ యనమల రామకృష్ణుడు ఈ చట్టానికి తూట్లు పొడిచారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో స్పీకర్గా ఉన్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఫిరాయింపుల వ్యవహారంలో చాలా సాఫిస్టికేటెడ్గా వ్యవహరించారు. స్పీకర్ తనకు ఇష్టం వచ్చినప్పుడు నిర్ణయం తీసుకోవచ్చన్న ఒక్క లూప్ హోల్ను వినియోగించుకోవడం ద్వారా అప్పుడు టీఆర్ఎస్ నుంచి ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలపై వేటు వేయకుండా ఎన్నికలకు సమయం వచ్చేదాకా ఏండ్ల తరబడి పెండింగ్లో ఉంచి ఫిరాయించిన వారిని కాపాడుకుంటూ వచ్చారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే సమయానికి అంటే 5 ఏండ్ల తర్వాత వారిపై అనర్హత వేటు వేశారు. కిరణ్ కుమార్ రెడ్డి ప్రారంభించిన ఈ అనర్థదాయక సంప్రదాయం ఆ తర్వాత దేశమంతా విస్తరించింది. తాము పార్టీ మారినా తమపై ఎలాంటి అనర్హత వేటు పడే అవకాశం లేదని తేలడంతో, స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోరని అర్థం కావడంతో, ఎన్నికల ఫలితాలు వచ్చి రావడంతోనే పార్టీలు మారే దుస్థితి దేశ రాజకీయాల్లో దాపురించింది. విలువలు, నైతికత అన్న పదాలకు ఇక చోటే లేకుండా పోయింది. మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్లో సైతం సరిగ్గా ఎన్నికలకు షెడ్యూల్ రావడానికి 2 రోజుల ముందు ఫిరాయింపుదారులపై అనర్హత వేస్తూ స్పీకర్ నిర్ణయం తీసుకున్నారు. అదే రాష్ట్రంలో ycp ఎంపీగా ఉన్న రఘురామకృష్ణంరాజు 5 ఏండ్ల క్రితమే పార్టీ ఫిరాయించారు. కానీ ఈ రోజుకు ఆయన ఎంపీగానే కొనసాగుతున్నారు. ఈ దుష్ట సంప్రదాయం పార్లమెంటుకు కూడా పాకింది. ఇప్పుడు తెలంగాణలోనూ అదే దుస్థితి. గతంలో తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ను పార్టీలో చేర్చుకోవడమే కాకుండా ఏకంగా మంత్రి పదవినే కట్టబెట్టారు అప్పటి ముఖ్యమంత్రి kcr. ఆ తర్వాత congress టీడీపీలను విలీనమే చేసుకున్నారు. ఇప్పుడు congress కూడా అదే పని చేస్తున్నది. పూటకొకరుగా రోజుకొకరుగా brs ఎమ్మెల్యేలు అధికార పక్షంలో చేరుతున్నారు.
brs నేతలు వారిపై అనర్హత వేటు వేయాలని స్పీకర్కు ఫిర్యాదు చేస్తున్నారు. స్పీకర్ మౌనంగా వాటిని తీసుకొని దాచిపెట్టుకుంటున్నారు. స్పీకర్ నిర్ణయం తీసుకోరు, వారిపై ఎలాంటి వేటు పడదు. ప్రజలు మాత్రం ఆ పార్టీ అభ్యర్థి, ఈ పార్టీ అభ్యర్థి అని ఓటు వేస్తుంటారు. గెలిచాక తాము గెలిపించిన అభ్యర్థి ఏ పార్టీలో ఉంటాడో వారికే తెలియని పరిస్థితి. ఇది మన ఘనమైన ప్రజాస్వామ్యం.